రెసిడెన్షియల్ హాస్టల్స్లో సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. గురువారం మునిపల్లి మండల లింగంపల్లి రెసిడెన్షియల్ హాస్టల్ పాఠశాల, కళాశాల ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు రోడ్లపైన వచ్చి ధర్నా చేయడంపై రెసిడెన్షియల్ హాస్టల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా సమస్యలు ఉంటే ఉన్నత అధికారుల దృష్టికి తీసుకోరావాలని సూచించారు. చదువుతున్న విద్యార్థినులకు సంబంధించి పలు ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. సాంకేతిక విద్యను అధ్యాపకులు బోధిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. డిజిటల్ పాఠాలు తమకు బోధిస్తున్నారని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. విద్యార్థులు పట్టుదలతో చదివి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు.
Good afternoon.
బయటకు వెళ్ళండి.
అదొక్కటే ప్రాబ్లం ఉందా? ఫుడ్ ఎట్లా ఉంది? ఫుడ్ బాగానే ఉందా? కొంతమంది చెప్తున్నారు, మిగతా వాళ్ళు ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఇంకా ఇంకెవరైనా చెప్పాలనుకుంటున్నారా? Any other issues? మరి ఎట్లా అంటే ఇప్పుడు ఎక్కడ తాగుతున్నారు drinking water? So don't repeat such kind of thing.
పిల్లలు బ్రేక్ ఇంటర్వెల్కి వచ్చారన్నారు. మనకి కాంపౌండ్ వాల్ లేదు కనుక ఆల్రెడీ ప్రీ ప్లాన్ ఉన్నది మేడం. అది మాకెవరికి స్టాఫ్కి తెలియదు.
అవునండి, that clearly shows your negligence. పిల్లలు ఎట్లా బయట ధర్నాలో కూర్చుంటారు?
నెగ్లిజెన్స్ కాదు. Actually it's 11:30.
టెస్ట్ సిరీస్ ఉంటాయి, లిమిటెడ్ టైంలో ఎట్లా ఆన్సర్ చేయాలి, సో అవన్నీ మీరు ముందే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో బాగా చదువుతారా? ర్యాంక్స్ తెచ్చుకుంటారా? ఎంతమంది తెచ్చుకుంటారా ఐఐటిలో ranks? Very good, very good. Okay, so నేను ఐఐటిలోనే చదివాను. పిల్లలు.
మేము ఆల్ ఆఫ్ సడన్గా నిన్న ఎగ్జామ్ యూనిట్ టెస్ట్ ఉన్నది మేడం. యూనిట్ టెస్ట్ కాగానే పిల్లలు బ్రేక్ అడిగారు. ఆల్రెడీ 7 టీచర్స్ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు పీజీటీ. ఆ 7 పీజీటీలు ఒకసారి ట్రాన్స్ఫర్ అయ్యేసరికి మేడంతో వీళ్ళు ఎక్కువ అఫెక్షన్ ఉన్నారు తెలుగు మేడం. వాళ్ళు చెప్పారు, నేను హెడ్ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, they are ready to send deputation. ఆ మాట.